పెద్దపల్లిలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు. ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను కొనసాగించాలన్న పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. రాఖీ పౌర్ణమి నేపథ్యంలో ప్రయాణికులతో కిక్కిరిసిపోయిన పెద్దపల్లి బస్టాండ్. ఆర్టీసీ బస్సుల్లో కాలు పెట్టే జాగలేక నానా అవస్థలు పడ్డ ప్రయాణికులు. పెద్దపల్లి పట్టణంలో ఎంఐఎం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం. రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పట్టణంలోని అన్ని వార్డులలో మజ్లిస్ జెండా ఎగురవేస్తామన్న ఎంఐఎం నేతలు. పెద్దపల్లి పట్టణంలోని కంచరబావి హనుమాన్ ఆలయంలో అఖండ హనుమాన్ చాలీసా పారాయణం. మారేడుపల్లి గ్రామ శివార్లోని క్రషర్లో ప్రమాదవశాత్తు మృతి చెందిన డ్రైవర్ కుందన్ శరీర భాగాలు కుటుంబ సభ్యులకు అందజేత. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలన్న దళిత బహుజన లేబర్ అసోసియేషన్ అధ్యక్షులు బొంకూరి కైలాసం. జూలపల్లి మండలం కాచాపూర్లో దారుణం, అల్లుడిని చంపిన మామ. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు. ఈ నెల ఇరవైన పెద్దపల్లిలో జరిగే బీసీ సదస్సుకు అఖిల భారత యాదవ మహాసభ సంపూర్ణ మద్దతు. బీసీ సదస్సును విజయవంతం చేయాలన్న యాదవ మహాసభ నాయకులు. పెద్దబుల్గూరు గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ఆ మహనీయుడు చేసిన సేవలు స్మరించుకోవడం జరిగిందని తెలిపిన మిట్టపల్లి శ్రీనివాస్. భోజనపేట గ్రామ శివార్లో గల లో లెవెల్ కల్వర్ట్ వద్ద అలాగే రహదారి మూలమలుపుల వద్ద రక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత ప్రజా ప్రతినిధులు అధికారులను కోరిన ఆటో డ్రైవర్ తాండ్ర శ్రీనివాస్.